Hello friends, welcome to our channel. ఇవాల్టి వీడియోలో కుక్కర్లో చికెన్ బిర్యానీ లేదా పలావ్ని ఎలా తయారు చేసుకోవాలి, చాలా సింపుల్గా ఉండే చికెన్ పలావ్ని చుట్టాలు వచ్చినప్పుడు కూడా కుక్కర్లో చాలా త్వరగా అయిపోయే విధంగా టేస్టీగా కూడా ఉంటుందండి. ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, అలాగే మనకి చికెన్ పలావ్ పొడి పొడిలాడుతూ మంచి టేస్ట్ రావాలంటే ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా కుదిరిందో కూడా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మరి తయారీ విధాన్ని చూపిస్తాను, వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఒక కప్పున్నర బాస్మతి రైస్ని తీసుకుంటున్నానండి. మీరు ఎలాంటి బాస్మతి రైస్ లేకుండా నార్మల్ రైస్తో చేసినా కూడా మనకి పలావ్ చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు దీంట్లోకి వాటర్ వేసుకొని శుభ్రంగా 2-3 సార్లు వాష్ చేసుకొని ఈ వాటర్ని వంపేసి మనం నిండుగా వాటర్ వేసుకొని ఒక 10 నిమిషాల పాటు నానబెడితే సరిపోతుంది. మరి ఎక్కువగా నానబెట్టొద్దండి. ఇప్పుడు ఫ్రెష్గా ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నామండి. 2 టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ ధనియాల పౌడరు, చిటికెడు పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పౌడరు, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, రుచికి సరిపడా సాల్ట్, కొంచెం మజ్జిగ, అలాగే హాఫ్ చెక్క నిమ్మరసం వేసుకొని చికెన్కి పట్టే వరకు బాగా కలుపుకోవాలండి. ఇలా చికెన్ మొత్తం కలుపుకున్న తర్వాత చికెన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక కుక్కర్ పెట్టుకొని ఒక 5 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఓల్ గరం మసాలాలు వేసుకొని లో ఫ్లేమ్లో మనం మసాలాలను ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా ఫ్రై అయిన తర్వాత 2 పెద్ద ఉల్లిపాయల్ని సన్నగా కట్ చేసుకొని గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. మనకి ఇలా ఆయిల్లో గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై అవుతేనే పలావ్ చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా రుచిగా ఉంటుంది. చూడండి, ఇలా ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న టొమాటోను వేసుకొని పచ్చివాసన లేకుండా మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న పుదీనా, కరివేపాకు, అలాగే కొంచెం కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇలా మనం లో ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుతూ ఉండాలి. అప్పుడే చాలా టేస్టీగా ఉంటుంది పలావ్ కూడా. 1 టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని మరొకసారి చక్కగా కలుపుకోవాలి. ఇప్పుడు పక్కన పెట్టుకున్న చికెన్ని వేసుకొని చికెన్కి మొత్తం ఆయిల్ పట్టేంత వరకు ఒక 2 నిమిషాల పాటు బాగా కలుపుకోవాలి. అప్పుడే మనకి చికెన్కి ఆయిల్ బాగా పడుతుంది. ఇలా అంతా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక 2 నిమిషాల పాటు చికెన్ని మగ్గించుకోవాలి. ఆయిల్లో మగ్గితే చికెన్ చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఇలా ఒక నిమిషం తర్వాత మనకి చికెన్ కూడా చక్కగా రోస్ట్ అయిపోతుంది. ఇలా అంతా ఒకసారి కలుపుకోవాలండి. చూడండి, చక్కగా ఫ్రై అయిపోయింది కదా. ఇలా ఆయిల్లో ఫ్రై అయితే పలావ్ చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న రైస్ని వేసుకుందామండి.
ఈ రైస్ని వేసుకొని మనం బాగా కలపకూడదండి, రైస్ విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. ఇలా మనం స్లోగా కలుపుకున్న తర్వాత ఒక గ్లాస్ రైస్కి 1.5 గ్లాస్ వాటర్ తీసుకోవాలి. ఇక్కడ మనం 1.5 గ్లాస్ రైస్ని తీసుకున్నాం కదండి, 2 గ్లాసుల వాటర్ వేసుకుంటే మనకు కరెక్ట్గా సరిపోతుంది. ఇలా అంతా కలిపేసుకొని గుప్పడంతా కొత్తిమీర వేసుకొని మరొకసారి చక్కగా కలుపుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ కూడా ఇప్పుడే యాడ్ చేసుకుంటే రుచి చాలా బాగుంటుంది. అంతా కలుపుకొని మూత పెట్టుకుని ఒక 4 విజిల్స్ వచ్చే వరకు మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చికెన్ని ఉడికించుకోవాలి. ఒక 4 విజిల్స్ తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకొని విజిల్ తీసుకోవాలి. ఒక 15 నిమిషాల పాటు మనం పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు మూత తీసుకొని చూస్తే చూడండి, పలావ్ ఎంత చక్కగా అయిందో. ఎక్కడ మనకి చెమ్మ లేకుండా చాలా బాగా అయిందండి. పొడి పొడలాడుతూ చక్కగా వచ్చింది పలావు. ఈ విధంగా ఒక్కసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడిగా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా సింపుల్గా ఉండే చికెన్ పలావ్ని ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి. చాలా టేస్టీగా చాలా సింపుల్గా ఉంది కదండి. మీకు ఎలా కుదిరిందో కమెంట్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినట్టయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, ప్లీజ్ ఒక లైక్ చేయండి. Thanks for watching and more videos.